Hi hello welcome to Vasanthi Kitchen Special. ఈరోజు మనం పండగ స్పెషల్ sunnudalu చేసుకుందాము. ఇది నా స్టైల్ అన్నమాట. మీరు చూడండి ఒక్కసారి చేసి ఎంత బాగా వస్తాయో. నేను షుగర్ వాడట్లేదు, బెల్లం మిశ్రీ అని దొరుకుతుంది అనమాట. అది నాకు బయట ఎక్కడ దొరకలేదు, గ్రామీణ న్యాచురల్స్కి వెళ్ళి తెచ్చుకుంటా కదా నేను, అక్కడ దొరికిందనమాట. షుగర్ ఎందుకు వాడాలి, అది ఉంది కదా అని చెప్పి నేను దాంతోనే చేశాను sunnudalu. ఒక కప్పు మినపప్పు మంచిగా దోరగా వేయించుకోవాలి, కానీ సిమ్లోనే వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా కాజు, కొద్దిగా బాదం, మీ ఇష్టం ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. అట్లాగే ఒక మూడు యాలకులు యాడ్ చేసి బాగా వేయించిన తర్వాత ఇదండి బెల్లం మిశ్రీ అంటే ఇదంట. నేను కూడా ఫస్ట్ టైమే చూశాను, కానీ బాగుంది, టేస్ట్ బాగుంది, అన్నీ బాగున్నాయి. నేను దాన్ని పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాము. అన్నీ కలిపేసి చక్కగా గ్రైండ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, అంటే ఫస్ట్ పప్పు మంచి గ్రైండ్ అయిన తర్వాతనే మిశ్రీ వేసి గ్రైండ్ చేశాను. ఇది హెల్త్కి కూడా మంచిదే కదా బెల్లం మిశ్రీ, మరీ షుగర్ కంటే. కానీ బాగుంది, నాకైతే బాగా నచ్చింది ఈ ప్రోడక్ట్, చాలా you useful అనిపించింది. స్వీట్నెస్ కూడా బాగానే ఉంది. ఇప్పుడు దాంట్లో నేను అది మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లో మంచిగా నెయ్యి ఎంత అవసరం ఉంటే అంత, నాకైతే ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి పట్టింది. మీకు ఎక్కువ అంటే ఎక్కువ పట్టుకోండి. ఇది నేను వన్ కేజీ వన్ కప్పు పప్పుకి నేను హాఫ్ కప్పు మిశ్రీ తీసుకున్నాను. చూడండి ఎంత బ్రహ్మాండంగా వచ్చినాయి. ఈ పండగకి ఇట్లా ట్రై చేసుకొని తప్పకుండా ఎంజాయ్ చేయండి. అట్లా ఎప్పుడు ఒకేలా కాకుండా ఇట్లా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ట్రై చేసిన తర్వాత ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.